హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్కీ గారిని. అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగున్నా. మీరు ఎట్లున్నారో మీరే చెప్పాలి మళ్ళా. ఎవరన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి జల్దీ. గీ పెద్దోళ్ళందరూ గిట్లనే ఉంటారా? నాకైతే అర్థమే అయితలేదు. ఎందుకు గట్ల అంటున్నావు అని అనుకుంటుర్రా? ఎందుకంటే మా మమ్మీ నేను కడుపులో పడినప్పుడు ఏమి తినలే, నేను పుట్టినాక కూడా ఏమి తిననీకి ఇస్తలే. నేను మా మమ్మీ కడుపులో ఉన్నప్పుడు ఇంకా బయటి ఫుడ్ ఏమి తినొద్దు అని చెప్పిర్రు. అన్నీ హెల్దీ ఫుడ్డే తినాలి, ఇంకా ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ గయ్యే తినాలి అని అన్నారు. అయినా కూడా మా మమ్మీకి మా నాన్న ఏమి కావాలో అవి తినిపిస్తుండే అప్పుడు. కానీ ఇప్పుడు మాత్రం మా మమ్మీ ఐస్ క్రీమ్ తింటా అంటే వద్దు, పిల్లగానికి సర్ది అవుతుంది. పోనీ కూల్ డ్రింక్స్ ఏమైనా తాగుతా అంటే వద్దు, పిల్లగానికి జలుబు అవుతుంది. మమ్మీ సీతాఫలం తింటా అంటే వద్దు, పిల్లగానికి జ్వరం వస్తుంది. పోనీ ఏమన్నా స్పైసీగా చికెన్ చేసుకొని తింటా మమ్మీ అని అంటే పిల్లగానికి మోషన్స్ అవుతాయి అని అన్నిటికీ వద్దు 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 అని అంటుంది మా ammamma. ఇంకా మా మమ్మీకి పిచ్చిలేసి నేనేం తినను అంటే, అగో గట్లెట్లయితుంది, ఏమి తినకుంటే పిల్లగానికి పాలెట్లొస్తాయి అని అంటది. డాక్టర్లేమో అన్నీ తినొచ్చు అని అంటారు, ఇంట్లో వాళ్ళేమో ఏమి తినొద్దు అని అంటారు. మీ ఇంట్లో కూడా గిట్లనే చేస్తారా మీ ammamma మీ నాన్నమ్మలు? మా ammamma అయితే మన అమ్మకి ఊక ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. నాకు తెలిసి అందరు అమ్మమ్మలు నానమ్మలు గిట్లనే ఉంటారేమో. ప్లీజ్ వాళ్ళని అర్థం చేసుకోండి, గట్లా ఏం తినకండి అని చెప్పకుండ్రి, సరేనా? అందరు అమ్మమ్మలు నానమ్మలు మంచిగా ఉండండి, అమ్మలకి కావాల్సినవి తినిపియండి.